పెద్దపల్లి జిల్లా శ్రీరాంపూర్ మండలంలోని ప్రభుత్వ కార్యాలయాలను రాజకీయ ప్రచారాలకు దుర్వినియోగం చేస్తున్నారనే ఆరోపణలు తీవ్ర కలకలం సృష్టించాయి. మండల పరిషత్ అభివృద్ధి అధికారి పూర్ణచందర్, పంచాయతీరాజ్ ఏఈ జగదీష్ పుట్టినరోజు వేడుకను అడ్డుపెట్టుకుని అధికారిక మండల సమావేశ మందిరాన్ని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార సభగా మార్చారని భారతీయ రాష్ట్ర సమితి నాయకులు గురువారం పెద్దపల్లి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ నెల 18న జరిగిన ఈ వేడుకకు అధికారిక అనుమతులు లేవని, ప్రభుత్వ పనివేళల్లోనే కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారని బీఆర్ఎస్ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పూర్ణచందర్ చేసిన ప్రసంగం వివాదానికి దారితీసింది అని, స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారాన్ని తలపించేలా ఆయన ప్రసంగిస్తూ మాజీ ఎంపీపీ సారయ్య గౌడ్ను జడ్పీటీసీగా గెలిపించాలని, తద్వారా ఆయన జడ్పీ చైర్మన్ అవుతారని రాజకీయ వ్యాఖ్యలు చేశారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. ప్రభుత్వ ఉద్యోగి హోదాలో ఉంటూ ప్రభుత్వ కార్యాలయంలోనే ఎన్నికల ప్రచారం చేయడం నిబంధనల ఉల్లంఘన అని బీఆర్ఎస్ నాయకులు పేర్కొన్నారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన ఎంపీడీఓ పూర్ణచందర్పై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని వారు జిల్లా కలెక్టర్ను డిమాండ్ చేశారు. ఈ ఘటనతో శ్రీరాంపూర్ మండలంలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. ఈ ఫిర్యాదుపై కలెక్టర్ ఎలాంటి చర్యలు తీసుకుంటారో
మీరే కొంచెం ఆలోచిస్తారు.
నిన్నటి రోజున శ్రీరాంపూర్ మండల్లో ఏదైతే ఏఈపిఆర్ బర్త్డే వేడుకల్లో మరి శ్రీరాంపూర్ మండల్ ఆవరణలో కాకుండా ఏదైతే ఆఫీస్లో సమావేశ మందిరంలో మరి ఆ కార్యక్రమం చేయడం, మరి ఎప్పుడో మాజీ ఎంపీపీ మాజీ జడ్పీసీ అని చెప్పుకున్నటువంటి ఒక వ్యక్తిని సభాధ్యక్షులుగా పెట్టుకొని మరి ఆ వేడుకల్లో మరి జిల్లాధికారులు, మరి ఎస్సీ గారు కావచ్చు, అదే ఈ గారు కావచ్చు, డిఈలు కావచ్చు, మరి ఆ సమావేశ మందిరంలో ఉన్నదంతా కూడా అధికారులే. మరి అధికారులందరూ కూడా పని వేళల్లో ఆ పని విడిచిపెట్టుకొని ఆ పని వేళల్లో ఆ ఒక బర్త్డే వేడుకలు చేయడం జరిగింది. మరి బర్త్డే వేడుకలు చేయడమే కాకుండా పక్కనే ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్లో మటన్లు, చికెన్లు, బిర్యానీలు వండించుకొని మరి ఆ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేయడం జరిగింది. మరి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం గౌరవ కలెక్టర్ గారికి, మరి గౌరవ మంత్రి గారు కూడా ఇక్కడ పెద్దపల్లి పక్కనే ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ మంత్రి గారు కూడా దీని మీద దృష్టి సారించాలి. ఎందుకంటే మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఒక ఎమ్మెల్యే గెలవంగానే మేమంతా కూడా జడ్పీటీసీలం అయిపోయినాం, ఎంపీపీలం అయిపోయినాం, మేమే రాజులం అనే విధంగా మరి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు కనుక మరి ఏదైతే ఆ కార్యక్రమంలో సహకరించినటువంటి ఎంపీడీఓ గారు ఎంపీడీఓ గారు అనే వ్యక్తి సమావేశ మందిరం ఇవ్వడం అనేది శోచనీయం. మరి ఎంపీపీ లేని వేళలో ఎంపీపీ ఆఫీస్కి తాళం వేసి ఉండాలి, సమావేశ మందిరానికి తాళం వేసి ఉండాలి. వారి ఇష్టానుసారంగా మరి వేడుకలు జరుపుకోవడం, ఎంజాయ్ చేయడం, పని వేళలో కూడా చూడకుండా ఎంజాయ్ చేయడం. మరి దాని మీద మేము ఈరోజు గౌరవ కలెక్టర్ గారికి మరి ఏదైతే వారు చేసినటువంటి కార్యక్రమాన్ని మేము ఈరోజు ఇక్కడ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. దీని మీద గౌరవ మంత్రి గారు దృష్టి సారించి ఎవరెవరైతే అధికారులు సహకరించినో వారందరినీ కూడా మరి సస్పెండ్ చేయాలని కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu News TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.